అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి జనవరి 29వ తేదీ అనగా గురువారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారికి జీవితంలో తగిన పరిహారాలు పరిష్కారాలు చేసుకోవాలో మొత్తం అయితే వీడియోలో పూర్తిగా అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే క్షుణ్ణంగా అర్థమవుతుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ విజయరాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9032131622. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి తగ్గుట, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, లక్ష్మీశాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ముఖము చూసి లేదా చేయి చూసి ఫోన్ ద్వారానే జాతకం చెప్పడం మా ప్రత్యేకత. అన్ని రకాల సమస్యలకు 100% పరిష్కారం లభించును. ఎంతో నమ్మకమైన గురువు గారండి. ఒక్కసారి అయితే మీరు సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుందని అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వీరి యొక్క జాతక ఫలితాల ఆధారంగా అయితే వీరికి రేపటి రోజున ఒక ఆశ్చర్యకరమైన వార్త అయితే వీరి చెవున పడుతుందని అయితే చెప్పుకోవచ్చు. కొంతమంది నమ్మిన వ్యక్తులతో కూడా వీరికైతే వైరం ఏర్పడుతుంది. అంటే వారి పట్ల మీ యొక్క బిహేవింగ్ ఎలా ఉంటుందంటే రేపటి రోజున అసలు నమ్మలేని విధంగా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుందని అయితే చెప్పుకోవచ్చు. మరలా అదే వ్యక్తులు అయితే మిమ్మల్ని ఏ విధంగా మోసం చేస్తారో ఈ మధ్యకాలం మిమ్మల్ని మడ్డిపెట్టి మిమ్మల్ని చేసిన అన్ని రకాల ఆశ్చర్యాలకైతే గురి చేస్తుంది, మిమ్మల్ని బాగా ఒత్తిడికి గురి చేస్తుంది. అలాగే మనుషులపై నమ్మకం పూర్తిగా కోల్పోయేలాగా కూడా చేస్తుంది. కొన్ని ఆసక్తికరమైన కొన్ని లక్షణాలు అయితే కనపడుతున్నాయి. ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున వీరు ఎంతమందిని అయితే నమ్ముతూ ఉన్నారో వారే వీరికి శత్రువులుగా అయితే మారబోతూ ఉన్నారు. అసలు వీరికి చాలా కాలంగా చిరాగ్గా ఎంతో విసుగ్గా అయితే ఉంటుంది. అలాగే మీరు కలిగినటువంటి కొన్ని కళలు కూడా మీకు కన్న కళలు కూడా మీ యొక్క పనితీరు ఉంటుంది. తరచూ ప్రపంచంలో మీకు సొంత ఒక ప్రపంచంలో నివసిస్తూ ఉంటారు. మీకంటూ కట్టుకున్నటువంటి ఒక కళ ప్రపంచంలో మీరు బతికేస్తూ ఉంటారు. ఇది కొన్నిసార్లు మీకు ఒక వాస్తవానికైతే కొంచెం డిస్కషన్ అయితే చేస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ మనోహరమైనటువంటి ఒక మాట తీరైతే రూపలావణ్యం అయితే ఎదుటి వ్యక్తులకి వేగంగా ఆకర్షించే విధంగా అయితే ఉంటుంది. సముద్రం వల్లే చాలా లోతుగా జ్ఞానాన్ని అయితే మీరు కలిగి ఉంటారు. ఎన్నో రహస్యాలను, సంపదలను అయితే మీరు కలిగి ఉంటారు. చెప్పాలంటే మీకు ఎంతగా అంటే చేతిలో చిరుబిల్లి గవ్వలేని సమయంలో కూడా మీకు ఏదో ఒక విధంగా అయితే సహాయం వచ్చి అందుతుందని అయితే చెప్పుకోవచ్చు. మీ దగ్గరకైతే సహాయానికి వెళ్ళాల్సిన సమయం వచ్చిందనుకుంటే ఏదో ఒక రూపంలో ఆ సంపద మీకు తప్పకుండా చేతికి అందుతుంది. మీకు ఉన్నటువంటి గొప్ప మనసు వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం కూడా చాలాసార్లు మీరు గమనించి ఉండవచ్చు. మీకు అత్యధికమైనటువంటి సమయాల్లో మీ చేతికి అసలు ఏదో ఒక రూపంలో సహాయం అనేది వస్తూ ఉంటుంది. అది స్నేహితుల ద్వారా కావచ్చు, లేదా శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో మీకైతే సహాయం అనేది మీ చేతికి అత్యవసర సమయాల్లో అయితే అంది తీరుతుంది.
ఇక మీరు కూడా ఎదుటి వ్యక్తుల యొక్క సహాయంలో ఉన్నారని చెప్పి తెలిస్తే మీ మనసు విలవిలలాడిపోతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా వారికి సహాయం చేయాలనే వారికి అయితే మా వంతు కృషిగా చేయాలని చెప్పి సమస్యల నుండి బయటపడాలని చెప్పి ఇంకా వాళ్ళ సమస్యల గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ సమస్యలు ఏదో ఒక విధంగా పరిష్కరిస్తే మీకు తగిన విధంగా అయితే పరిష్కారానికి అయితే మీరు దారి చూపుతారు. మీ యొక్క ఆలోచనలు ఏదైనా ఒక్కోసారి మీ చేతిలో డబ్బులు లేకపోయినా మీకు తగినటువంటి సమాధానం అయితే ఆ సమయంలో ఏదో ఒక విధంగా సలహా అయినా కూడా ఇచ్చి తీరుతారు. మీ వంతు సహాయం అయితే తప్పకుండా చేసి వస్తారు. మీరు పంచభూతాల నుండి అయితే భగవంతుడే అబ్జర్వ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ భగవంతుడి నుండి అయితే మీకు పనిచేస్తూ ఉంటారు. ఆ పంచభూతాలు అనేవి మిమ్మల్ని చెప్పి చూస్తూ కనిపెడుతూ ఉంటాయి. మన మాటలు కానీ ఆలోచన విధానం కానీ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయని అయితే గట్టిగా చెప్పుకోవాలి. మీ మనసులో మీ దగ్గర ఒక రూపాయి ఉన్నా లేకపోయినా ఎదుటి వ్యక్తుల ఒక విధానంగా అయితే మీరు సహాయం చేయడానికి ఒక తపన పడుతూ ఉంటారు. పంచభూతాలకు అలాగే భగవంతునికి బాగా నచ్చేసి ఒకవేళ సహాయం చేయాలని మీ దగ్గర లేకపోయినా బాధపడుతున్నప్పటికీ మనసులో గట్టిగా తలంపు తలచినప్పటికీ కూడాను మీకు సహాయం చేసే విధంగా అయితే ఏదో ఒక విధంగా మీకు అందుబాటు అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని తప్పకుండా ఇవాళ బాధ పెట్టబోతున్నారని అయితే చెప్పుకోవాలి. మీకు చాలా ఎక్కువ మందితో స్నేహితులు కాకుండా కొంతమంది మాత్రమే మంచి స్నేహితులు, అది కూడా నమ్మకమైన వ్యక్తులతో మీరు ఎక్కువగా మమేకమవుతూ ఉంటారు. రేపటి రోజున మీ నమ్మకాన్ని వమ్ము చేసేటువంటి కొంతమంది స్నేహితులైతే అది ఒకరు వాళ్ళల్లో ఒకరు మిమ్మల్ని రేపటి రోజున మీ నమ్మకాన్ని వమ్ము చేసి మీ ముందు చేతులు వంచి మరీ మీరు చేసినటువంటి తప్పును అలాగే చేసినటువంటి ప్రతి మోసాన్ని బయట పెట్టబోతున్నారు. అది తెలుసుకునేటువంటి మీకు కొంత ఆగ్రహాన్ని గురై కొంత నిరాశకు గురై మనుషుల మీద ఉన్న పూర్తి నమ్మకాన్ని కూడా మీరు వదిలేసుకునే విధంగా అయితే వారి యొక్క బిహేవియర్ ఉండబోతుందని అయితే చెప్పుకోవచ్చు. మీరు ధనం కంటే కూడా ఎక్కువ ప్రాముఖ్యత మనుషులకి స్నేహానికే ఇస్తారు. మీ చేతిలో మాత్రం ధనం ఉన్నా లేకపోయినా సరైన సమయాల్లో ధనం అనేది మీ వెంట వస్తూనే ఉంటుంది. అటువంటి పాజిటివ్ వ్యక్తుల సానుకూలత లక్షణాలు ఎప్పుడూ మీ మీద దృష్టి పెడుతూ ఉంటారు. మీరు అర్థం చేసుకునే విధంగా అయితే మీ యొక్క హృదయం అర్థం చేసుకునే విధంగా అయితే ఉంటుంది. మిమ్మల్ని భగవంతునికి దగ్గరగా చేసేలా మీ ఇద్దరిని మీ యొక్క భగవంతుని యొక్క మంచి కనెక్షన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. మీ యొక్క బంధాన్ని మీరు సూచించేలాగా ఉంటుంది. ప్రతిభావంతులకు అనుకూలమైన సమయం అని అయితే చెప్పుకోవచ్చు. వివిధమైన వాతావరణ కారణాలకైతే మీరు చాలా అనుకూలంగా చెప్పాల్సి వస్తే జాతక ఫలితాల ఆధారంగా మీ యొక్క సున్నితమైన మనస్తత్వానికైతే రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు వినియోగం కూడా ఉందని చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత మీకు వివాహితులు ఎవరైతే ఉన్నారో ఆ అవివాహితులకు వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం అయితే దానికి సంబంధించినటువంటి ఎదురు వ్యక్తుల యొక్క ఎవరైతే ఎలా కోరుకున్నారో వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలని చెప్పేసి మీరు అనుకున్నారో అటువంటి వ్యక్తులు మీకు లభించబోతున్నారు. దానికి మీరు సంతోషంగా ఎంతో ఉల్లాసంగా అయితే ఉండబోతున్నారు. మీ కుటుంబంలో మీ వివాహానికి తగిన చర్చలు అయితే జరపబోతున్నారు. ఈ మధ్య కాలం మీకు ఇద్దరి మధ్య కూడా మంచి బంధం అయితే ఏర్పడడానికి మూడో వ్యక్తి యొక్క సహకారం తప్పకుండా రేపటి రోజున మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. రేపటి రోజున మీకు చాలా అద్భుతమైన రోజు అయితే చెప్పుకోవచ్చు. కొంతమంది వ్యక్తుల యొక్క మనస్తత్వం, వారి యొక్క బిహేవింగ్ కారణంగా మీరైతే కొంచెం ఇరకాటంలో పడక తప్పదని అయితే చెప్పుకోవాలి. అయితే వారి నుండి మీరు తేరుకోవడానికి ఎట్టి పరిస్థితిలో కూడా మీరు కోపానికి గురి కాకూడదు. మీరు మౌనంగా వహించడం ఎంతైనా మంచిది. మీరు కోపాన్ని అదుపులో పెట్టుకోవడం ఎంతైనా మంచిది. కోపంలో మాట తులితే మళ్ళీ తిరిగి తీసుకోలేము కనుక జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం ఎంతైనా అవసరం. అలా ప్రవర్తించడం వల్ల మీకు బాగా తెలుసు, దానివల్ల కోపంలో మనశ్శాంతిని అనేది కోల్పోతాము, ఒత్తిడికి గురవుతాము. దానివల్ల బంధాలు దూరం అయ్యే విషయం అయితే మీకు తెలిసే ఉంటుంది. కనుక చాలా ప్రశాంతంగా ఎదుటివారికి ఎటువంటి సమస్య లేకుండా డీల్ చేయాలి. ఏ సమస్య అయినా కానీ అలాంటిగా పరిష్కారం చేయడం వల్ల ఎంతైనా మంచిగానే చెప్పుకోవచ్చు. వైద్య టెక్నాలజీ ద్వారా అయితే చాలా ఆహార పదార్థాలు, విదేశీ సంబంధించిన వస్తువులు, ప్రయాణాలు ఇవన్నీ కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. తలనొప్పి, పాదాలకు సంబంధించిన సమస్యలు కొంచెం మిమ్మల్ని రేపటి రోజున ఇబ్బందికి గురి చేయవచ్చు. అలాగే ఉచితంగా ఎవరి వద్ద కూడా ఏమీ తీసుకోవద్దు. రేపటి రోజున తీసుకున్నటువంటి వస్తువులు పసుపు, కుంకుమ అయితే దగ్గర ఉంచుకోండి. రాళ్ళ ఉప్పు నీటిలో వేసి స్నానం చేసుకోవడం ఎంతైనా మంచిది. మీ యొక్క కులదేవత ఆరాధనను మీరు చేసుకోవడం ఎంతైనా మంచిది. ధూపంతో ఆరాధన చేయడం వల్ల మీ ఇంటి దేవత ఎవరైతే ఉంటారో రేపటి రోజున ధూపం వేసి చక్కగా మీ యొక్క దేవత నామస్మరణ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీకు కులదేవత ఆరాధన రేపటి రోజున చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు శనగల నైవేద్యం ఎవరికైనా పేదవాళ్ళకు పంచిపెట్టడం వల్ల మంచి శుభం అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. భగవంతునికి దీపం వెలిగించిన తర్వాత నైవేద్యం తీసుకున్న తర్వాత పేదవాళ్లకు పంచడం ఎంతైనా ముఖ్యం. ఖచ్చితంగా రేపటి రోజున మీరు దుర్గాదేవి ఆరాధన అయితే మంచిదనే చెప్పుకోవచ్చు. జంతువులుని మీరు ఇబ్బంది పెట్టకూడదు. తప్పకుండా రేపటి రోజున మీరు ఆవులకు మీకు అరటి పండ్లు, ఆకుకూరలు తినిపించడం ఎంతైనా మంచిది. రేపటి రోజున పసుపు రంగుల బట్టలు అయితే ధరించడం ఎంతైనా శుభసూచకమని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరైతే విష్ణు సహస్రనామాలు పఠించటం, ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 21 సార్లు మీరు జపించటం లేదా వినడం ద్వారా ఎంతైనా మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అయితే చెప్పుకోవచ్చు. రావి చెట్టు దగ్గర మీరు తప్పకుండా దీపారాధన చేసి పిండితో దీపారాధన చేసి మీరు ఆవు నేతితో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయడం వల్ల మీకు ఎంతైనా మేలు చేకూరుస్తుందైతే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పరిష్కారాలు మొత్తం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.